హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు పిల్లల కోసం ఒక స్పెషల్ అయితే చేస్తున్నామండి. అదేంటన్నది మీరైతే వీడియో అయితే చూడండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. సరేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి. ఈరోజు స్పెషల్ టిఫిన్ ఏంటి? ఏంటో అనుకుంటున్నారు కదా, పెసర దోశ. పెసర దోశ. లే. చూసారా, మనం చక్కగా పొయ్యి మీద అయితే చక్కగా వచ్చేస్తున్నాయి అనమాట పెసర దోశలు. చూసారా ఎలా వేగినాయో? ఇది దోశ, అదిగో అదే దోశ. చక్కగా మనకి పొయ్యి మీద అయితే మాడవండి, చక్కగా వస్తాయి అన్నమాట నీట్గా చక్కగా ఉడికి. చూసారా, నేనైతే దోశలు అయితే చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి పెసర దోశలు అయితే రెడీ అయిపోయినాయి, చూసారు కదా. ఇందులో చట్నీ అయితే మామిడికాయ పచ్చడి అయితే చేశాను కదండి, ఇంకా అదే వేస్తున్నాను అనమాట. మామిడికాయ పచ్చడి చాలా బాగుందంట, ఇంకా అందుకని ఇంకా మామిడికాయ పచ్చడి అయితేనే వేస్తున్నాను అనమాట నేను. అన్నీ కొద్దిగానా
చాలు.
కూర్చోండి. ఫోటో నొక్కలేదు, ఫోటో నొక్కు. పెసరట్లు, అదే పెసర దోశ మామిడికాయ పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి అమ్మా.
బాగుందమ్మా. బాగుంది.
అది పచ్చడి బాగానే ఉందా దోశలకి? ఎక్కువ ఎక్కువ పెట్టుకోకుండా మంట వచ్చేద్ది.
ఎప్పుడు చేసావు కదా ఇది?
ఎప్పుడో చేశాను. ఏంటది?
మామిడికాయ పచ్చడి.
నిన్నే అక్కడెక్కడో ఒకసారి చేశానులే. అలా ఉందా? వేడి వేడి అన్నాలు వేసి తిన్నాను నిన్న. ఎంత బాగుంది డాడీ, ఎంత బాగుంది అన్నాడే.
పెసరట్టు
మామిడికాయ పచ్చడి చట్నీ
మామిడికాయ పచ్చడి చాలా బాగుంది.
బాగుందమ్మా.
నచ్చితే లైక్ చేయండి, షేర్
చేయండి, కామెంట్ చేయండి.
మీకోసం మా అమ్మ ఇంకో వెరైటీ చేస్తున్నా.
పెసలు చేస్తుంది ఇంకోటి.
పెసలు కాదు, స్పెషల్. మాట తిరుగుతలేదు బిడ్డకే దోశలు తింటుంటే.
బాయ్.
ఏం స్పెషల్ కావాలండి మీకు?
నువ్వు ఏదంటే అది.
ఎగ్ బిర్యానీ చేయనా?
బిర్యానీ.
సరే, ఎగ్ బిర్యానీ అయితే చేస్తానండి పిల్లల కోసం. ఈరోజు సండే కదా, మళ్ళీ ఎప్పుడు మళ్ళీ వారం తర్వాతే కదా. పిల్లలు ఎక్కువ శాతం బయట ఫుడ్కి అలవాటు పడతారండి. ఇంకా అందుకనేసి మా పిల్లలకైతే బయట ఫుడ్ అలవాటు చేయకోకుండా ఇంకా నేనే ఇంకా వారానికి ఒకసారి చేస్తుంటాను. డబ్బులు లేనప్పుడు మామూలుగా చేసేస్తాను. ఎప్పుడన్నా పిల్లలు అడుగుతారు, పిల్లల నోటంట అడగకుండానే నేనైతే చేసేస్తానండి. సరే మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బాయ్ అండి.
బాయ్ చెప్పండి ఒకసారి అందరూ.
బాయ్ అండి అందరికి.
బాయ్ బాయ్ అండి.
నేను కూడా అయితే వేసుకున్నానండి టిఫిన్ అయితే చేసేసి. ఇంకా నేను కూడా అయితే ఏంటి ఏ
ఇది పెట్టాను. అందరికి హ్యాపీ సండే.
ఓకే,
అందరికి హ్యాపీ సండే.
ఈరోజు ఇంకో స్పెషల్ ఉందిరా, శ్రీరామనవమి.
ఏంటి?
మన సబ్స్క్రైబర్స్ చూస్తున్న అందరికీ కూడానండి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరు కామెంట్స్లో ఒకవేళ చేస్తారేమో, మీరు క్రిస్టియన్స్ కదా, ప్రార్థనకి వెళ్తారు కదా, శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పారేంటని. అలాగేం లేదండి. మన సబ్స్క్రైబర్స్ అంటే చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, పూజలు చేసేవాళ్ళు ఉంటారండి. ముఖ్యంగా మీరైతే నెగిటివ్గా అయితే తీసుకోవద్దు, కామెంట్స్ అయితే బ్యాడ్గా పెట్టొద్దండి నాకు, నేను శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పానని. సరేనండి, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. హ్యాపీ సండే అండి. పిల్లలకైతే ఈరోజు స్పెషల్గా ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతవరకు చూడండి, వాచ్ the video, చూస్తూనే ఉండండి వీడియోని. బాయ్ అండి. ఇదిగోండి, నేనైతే పిల్లల కోసం ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. అందుకోసం ఆయిల్ పోసుకుని ఇంకా పసుపు అయితే వేసుకున్నానండి. ఇదిగోండి కోడిగుడ్లు. ఇదిగోండి గుడ్లు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇదిగోండి బిర్యానీ సరుకులు.
ఎలా చేస్తున్నావు? ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. మీటర్ పోతే ఇవన్నీ గట్టిగా బాగా పెట్టు నువ్వు. ఇదిగోండి పెరుగు, ఫ్రెష్ పెరుగు అండి ఇది.
పెరిగంటే పెరిగింది కాకమ్మా.
తాగేసిన మొత్తం
పెద్దోడ కాకపోతే మిగతా అయితే కిందకు పెట్ట.
పట్టుకో, పడిపోద్ది, అందులో రాదు.
కడిగే కడిగేతుంది. పెరిగానా?
ఆగు, ఇంకా ఒకటి ఉంది.
ఇంకా కావాలని రెండో ప్యాకెట్ కిందకి పెట్టేసా.
ఎందుకు అలా పోసావు
ఎందుకు?
నీళ్ళు? చూపించు. ఇదిగోండి ఉప్పు. వెళ్ళు కడిగి కొద్దిగా కారం, కొద్దిగా మసాలా. ఇదిగోండి రైస్ అయితే నేను ఈ బాక్స్ తోటి అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి రైస్ కడిగి పెట్టేసుకున్నాను. కొంచెం పైకి లేపు.
రైస్ తీసుకున్న బాక్స్తో ఒక బాక్స్ రైస్ తీసుకున్నాను కదండి, ఒక బాక్స్ అన్నది నీళ్ళు అయితే పోసుకుంటున్నాను అనమాట. అంటే నేను బాక్స్ అంటున్నాను అనుకోవద్దు, నేనైతే బాక్స్తోనే తీసుకున్నాను రైస్. ఎందుకంటే నేనైతే బాక్స్ అని అంటున్నాను. మీరు దేంట్లోనైనా తీసుకోవచ్చు, కాకపోతే కొలత కరెక్ట్గా ఉండాలి అంతే.
ఒకటిన్నర నీళ్ళ.
అమ్మా ఆగు, కంగారు పడుతుంది. ఇదిగోండి మూత అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఎగ్ బిర్యానీ చూసారండి. ఎగ్స్ చక్కగా ఉందండి, పొడి పొడిలా ఆడతా. ఇదిగోండి. సరేనండి, ఇంకా పిల్లలకి ఇంకా ఆయన గారికి అయితే పెట్టేస్తానండి. ఇంకా ఆయన పని నుంచి వచ్చాకైతే. బా హాయ్ చెప్పు.
అండి.
మీకు ఈరోజు స్పెషల్ సర్ప్రైజ్ ఒకటి ఉంది.
ఏంటా Surf packet?
Surf packet, Tide Surf packet వా.
Egg biryani,
egg చూపించు. Egg biryani, chicken curry.
Chicken
Chicken
egg
చూసావా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో.
బాస్మతి బాగుంది. లక్కీ కూర్చోలే,
ఎలక్కిలేగమ్మా లే ఆగుకోండి సార్, నువ్వే మాట్లాడుకోవాలి.
కూర్చోరా.
నేను ఇంటికి వచ్చి
హాయ్ అండి, ఇంటికి వచ్చాను. హాయ్ అండి, ఇంటికి వచ్చాను. ఎండ బీభత్సంగా చేస్తున్నా. మా ఆవిడ ఇంటికి వచ్చేటప్పటికి నాకు సర్ప్రైజ్ ఇచ్చింది.
ఒకలాగా
ఎగ్ చికెన్ పలావ్ భోంచేస్తున్నాను.
బిర్యానీ, పలావ్ కాదు బిర్యానీ, ఎగ్ బిర్యానీ.
బిర్యానీ అంటండి. మొదలు చేస్తున్నాను, చేస్తున్నాను. Okay friends,
ఇదిగో ఉండ కట్టేద్దాన్ని.